హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Reality 981 సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను ఈరోజు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను పూర్వకాలం నాటి భోషాణం పెట్టె లాంటి ఒక స్టీల్ బాక్స్. కొంచెం సిల్వర్ ఐటమ్స్ ఎక్కువగా ఉన్నాయి, వాటిని స్టోరేజ్కి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మొన్న విజయవాడ వన్ టౌన్లో ఏవో చిన్న షాపింగ్కి వెళ్తే అక్కడ కనిపించింది. బాగుంది. ఈ సైజులో ఇంకా చిన్న చిన్న బాక్సులు ఉన్నాయి వీటి మీద. ఇది వచ్చేసేసి నెంబర్ 14 బాక్స్ అంటారు, కొంచెం పెద్ద సైజు. దీనికి మించి పెద్ద బాక్సులు అయితే లేవు. కింద మన ఇదివరకటి రోజుల్లో చాలా అంటే ఒక 20 ఇయర్స్ బ్యాక్ స్కూల్కి పుస్తకాలు పెట్టుకోవడానికి కూడా ఇట్లాంటి బాక్సుల్లోనే తీసుకెళ్లే వాళ్ళం విజయవాడలో. మిగతా ఊర్లలో నాకైతే తెలియదు, కానీ విజయవాడలో మాత్రం అంటే నేను స్కూల్కి వెళ్ళే టైంలో పుస్తకాలకి బ్యాగ్, స్కూల్ బ్యాగ్కి బదులు ఇట్లాంటి బాక్సుల్లోనే బుక్స్ పెట్టుకుని కూడా వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు దీంట్లో సిల్వర్, నా దగ్గర ఉన్న సిల్వర్ స్టోరేజ్ని పెట్టి చూపిస్తున్నాను. ఇది తెలుసా, ఇది మా కిట్టు మొలతాడు, ఫ్యూచర్ పర్పస్ అని చెప్పేసేసి అలాగే దాచేసేసాము. కిట్టుది పౌడర్ పఫ్, కిట్టు కడియాలు, కాళ్ళకు పెట్టుకునే కడియాలు అన్నమాట. రెండు జతలు ఉంటాయి వాడికి కిట్టుకి, కానీ మొబైల్ ఊడిపోయినాయి. ఇవి ఒకటి కిట్టు అన్నప్రాసన ప్లేట్, స్పూన్స్, ఇది నాది తాళం గుత్తి, వాడి ప్లేట్, అలాగే పళ్ళాలు, గిన్నెలు. ఇది తెలుసా, ఉసిరి దీపం. ఇది ఉసిరి దీపం పైన పెట్టే ఉసిరి దీపం అన్నమాట. ఇవి ఇలాంటి గ్లాసెస్ నల్లగా అయిపోయినాయి. మరొక వీడియోలో వీటిని ఎలా తలతల మెరిపించాలో వాటిని కూడా చూపిస్తాను. ఇదొక గిన్నె, ఇదొక చిన్న దీపము, ఇదేమో అష్టలక్ష్మి చెంబు, అష్టలక్ష్మి కలసం, అలాగే కుబేర దీపం, కుబేర దీపాలు. వీటిని ఇవన్నీ పెట్టుకోవడానికి మామూలుగా కవర్ వేసేసి బీరువాలో పెట్టేసి, అందుకని ఒక స్టోరేజ్ కంటైనర్ కోసం చూశాను చాలా రోజుల నుంచి, ఇప్పుడు దొరికింది. ఇవి హంసలు ఉన్న దీపాలు, ఇవి మామూలు దీపాలు, మామూలు దీపాలు ఇవి.
I mean కుందులు.
I mean కుందులు. ఇవైతే కొత్తవేలండి, ఇంకా వాడలేదు వీటిని. పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు గిన్నె. ఇవి చివరికి హంసలు లాగా వచ్చి పైన ఇట్లా పట్టుకోవడానికి లాగా అలా ఒక నెమలి వచ్చి చాలా బాగుంటుందన్నమాట.
సో ఇవన్నీ స్టోరేజ్ పెట్టుకోవడానికి మామూలుగా ఏంటంటే ఒక కవర్లో వేసేసేసి పెట్టేదాన్ని ఇప్పటిదాకా. కానీ ఈ బాక్స్ చూసిన తర్వాత కొంచెం యూస్ఫుల్గా అనిపిస్తుంది. మనము సేఫ్గా ఉండడానికి ఒక చిన్న సైజు లాక్ కూడా దీంట్లో వేసేసుకోవచ్చు. లాక్ వేసేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇది నేను పట్టట్లేదు, సరిగ్గా పెడతాను. లాక్ వేసేసి ఇలాగా ఈ లాక్కి దీనికి ఒక చిన్న తాళం లాంటిది కూడా మనం సెట్ చేసేసుకొని పెట్టుకోవచ్చు.
Bye friends.
చూసారుగా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆ వీడియో ఏంటంటే సిల్వర్ సామాను ఎట్లా క్లీన్ చేయాలి ఈజీ మెథడ్లో నేను చూపిస్తాను. Bye friends.